అందరికీ నమస్కారం. నా పేరు Shaik Moinuddin, YSRCP state joint secretary. సోదరులారా, 2025 సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ 2026 సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మీ ముందుకు వచ్చాను. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అప్పుల భారం ప్రతి ఒక్కరిపై నెట్టినది అనేది సత్యం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పనులకు చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అధోగతి పాలైనది. మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు దూరదృష్టితో ఆంధ్ర రాష్ట్ర ప్రజల దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం 17 మెడికల్ కాలేజీలు, 4 పోర్టులు, 6 షిప్పింగ్ హార్బర్లు, వేల ఆర్బీకేలు, ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, ఇటువంటి దీర్ఘకాలికమైనటువంటి ప్రజలకు ఉపయోగపడాలి, రాబోయే రోజుల్లో ప్రజలు సుఖశాంతులు ఉండాలనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు విద్యకు ప్రముఖంగా భావించి ముందు వరుసలో నిలబెట్టారు. వైద్యాన్ని, విద్యను, వ్యవసాయాన్ని. కాబట్టి నాడు నేడు ద్వారా పేదలకు మంచి విద్య, నాణ్యమైన విద్య అందించాలనే ఉద్దేశంతో నాడు నేడు ద్వారా ఇంగ్లీష్ మీడియాన్ని, అందులో టోఫెల్ అనేటువంటి సబ్జెక్టును పెట్టి విద్యార్థులకు చైతన్యవంతులు చేసి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలి ఆంధ్ర రాష్ట్ర ప్రజలను, ప్రజల యువతను అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు ద్వారా కానీ, 17 మెడికల్ కాలేజ్ స్థాపన కానీ, 4 పోర్టులు కానీ, 6 షిప్పింగ్ హార్బర్లు కానీ, ఆర్బీకేల ద్వారా కానీ, గ్రామ సచివాలయాల ద్వారా కానీ ఇటువంటి అభివృద్ధి పనులు చేసిన ఏకైక వ్యక్తి మహానేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఇందులో ఎటువంటి సందేహము లేదు. అయితే ఇక్కడ అబద్ధపు మాటలతో, కళ్ళబొల్లి కబుర్లతో అబద్ధపు ప్రచారాలు చేసి అధికారం వచ్చినటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఈరోజు ప్రజలను మోసగిస్తున్నదని అంటూ ఎటువంటి అభిప్రాయ భేదమే లేదంటా నేను. సోదరులారా, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా విదేశ పర్యటనకు వెళ్తే ఎల్లో మీడియా ఒకటే రాద్ధాంతం, ఎందుకు వెళ్ళారు, దేనికోసం వెళ్ళారు, ఇక్కడ దోచిన డబ్బంతా అక్కడ విదేశాలు దాచిపెట్టేదానికి వెళ్ళారు అంటున్నారు. అయ్యా మూర్ఖులారా, ఎల్లో మీడియా నాయకులారా, గుర్తుంచుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పు ప్రజలకు పంచిపెట్టారు. ప్రజలకు పంచిపెట్టారనే విషయాన్ని గ్రహించాలి ప్రతి యువకుడు, ప్రతి యువతి, రైతు సోదరులు. అది ఫీజు రీయింబర్స్మెంటా, రైతులకు సహాయ నిధినా, ఒకటి కాదు రెండు కాదు, ప్రతి ఒక్క విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం ఆరాటపడ్డారు. అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దాదాపు 2,93,000 కోట్ల రూపాయలు అప్పు చేసి ఖర్చు పెట్టింది ఎంత? 73,000 కోట్ల రూపాయలు మాత్రమే. ఆ 73,000 కోట్ల రూపాయలు పోగా మిగతా 2,20,000 కోట్ల రూపాయలు ఏమైనాయని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఎవరికి ఎక్కడ ఖర్చు పెట్టారు మీరు? మీరిచ్చిన పథకాలు ఏమిటి? మీరిచ్చిన పథకాలు ఏమిటి? ప్రజల ముందు కనపడుతున్నాయి. ఇంతవరకు మీరు ఖర్చు చేసింది 73,000 కోట్ల రూపాయలు. అయితే అది రైతు బంధువా, లేకపోతే పిల్లలకు స్త్రీ శక్తి కింద వారికి ఇచ్చిన డబ్బా, లేకపోతే దేని ఎక్కడ ఖర్చు పెట్టారనే దానికి మీద మీకే క్లారిటీ లేదు. గ్యాస్ సిలిండర్ల పైన కానీ ఇంకొకటాని కానీ మొత్తంగా మీరు ఖర్చు చేసింది 73,000 కోట్ల రూపాయలు. మిగతా 2,20,000 కోట్ల రూపాయలు మీరు ఎక్కడ ఖర్చు చేశారు? అంటే మీకు 5,000 కోట్ల రూపాయలు లేవు మీ దగ్గర మెడికల్ కాలేజ్ పూర్తి చేసేదానికి. మరి 2,20,000 కోట్ల రూపాయలు ఎక్కడికి పోయాయి చంద్రబాబు నాయుడు గారు?
అంటే ఈరోజు మీరు విదేశాలకు వెళ్ళింది దోచిన డబ్బును దాచుకునే దానికి వెళ్ళారా అని అనుమానాలు కలుగుతున్నాయి ప్రజల్లో. దోచిన డబ్బును దాచుకునే దానికి మీరు వెళ్ళారా అనేది ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు. పోలవరం పూర్తి కాలేదు, ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వలేదు, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, షాదీ తోఫా లేదు, కళ్యాణ లక్ష్మి డబ్బులు లేవు, ఆరోగ్యశ్రీ డబ్బులు లేవు, రైతులకు పంటల బీమా లేదు. మరి ఆ డబ్బు ఎక్కడ పోయినాయి, ఎక్కడ ఖర్చు చేశారు అని ఒక శ్వేతపత్రం విడుదల చేయమంటే చేయలేక ఉదయం లేచినప్పటి నుంచి కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారిపై నిందలు వేయడం మీరు చేస్తున్న దుర్మార్గ పని అని ఈరోజు నేను ఒక భారతీయుడిగా, ఒక రాష్ట్రవాసిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. అది నా హక్కు. ఈరోజు మీ చేతుల్లో పోలీసు వ్యవస్థ నిర్వీర్యమైపోయింది. పోలీసు వాళ్లే ఏమి చేయాలో వాళ్ళకే అర్థం కావడం లేదు. వాళ్ళ జీవితాలతో, పోలీసుల జీవితాలతో చెలగాటమాడుతున్నట్టు మొదటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అతనే చంద్రబాబు నాయుడు. ప్రశ్నించవలసిన పవన్ కళ్యాణ్ నిద్ర మత్తులో ఉన్నాడు. నిద్ర లేస్తానే ఏమన్నా కమిషన్లు ముడతాయో తెలియదు, ఎంత ముట్టుతున్నది నెలకు తెలియదు, సంవత్సరానికి ఎన్ని వేల వందల కోట్లు అతని చేయికి ముట్టుతున్నాయో తెలియదు. నిద్ర లేస్తానే జగన్మోహన్ రెడ్డి గారిపై లేనిపోని నిందలు వేస్తుంటారు. రప్ప రప్ప ఎవరో కార్యకర్త రప్ప రప్ప అన్నందుకు దాన్ని తీసుకువచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించడం ఎంతవరకు న్యాయము? ప్రతిరోజు ఎల్లో మీడియా ఇదే డ్రామాలు చేస్తున్నది. సోదరులారా గ్రహించాలి. ఏదో సినిమా డైలాగును ఎవరో కార్యకర్త రప్ప రప్ప అన్నాడని, ప్లే కార్డు ప్రదర్శించాడని దాన్ని తీసుకువచ్చి డైరెక్ట్గా వైఎస్ఆర్సీపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించడము ఎంతవరకు న్యాయము? మీరు జవాబు చెప్పాలి. ఈరోజు మీరు దాదాపు 6 కేసుల్లో దోషిగా ఉన్నారు. అది ఫైబర్ నెట్ కేసు అయితేనేమి, ఉచిత ఇసుక అయితేనేమి, లిక్కర్ స్కామ్ అయితేనేమి, అసైన్ భూముల స్కామ్ అయితేనేమి, ప్రతి ఒక్కరి దానికి మీరు జవాబు చెప్పాలి. అసైన్ భూముల కేసులో 5,500 కోట్ల రూపాయలు దాన్ని మీరు క్లోజ్ చేయమని మీరు సిట్ అధికారులను అభ్యర్థించారు, క్లోజ్ చేయండి. ఇసుక కేసును దాదాపు 10,000 కోట్ల రూపాయలు క్లోజ్ చేయమంటున్నారు. లిక్కర్ స్కాము 25,000 కోట్ల రూపాయలు క్లోజ్ చేయమంటున్నారు. ఫైబర్ నెట్ స్కాము క్లోజ్ చేయమంటున్నారు. 371 కోట్ల రూపాయలు. అన్ని స్కాములు చేసి డబ్బంతా విదేశీ బ్యాంకులు దాచిపెట్టుకొని ఈరోజు మీరు ఆ కేసులన్నింటినీ క్లోజ్ చేయమనడం ఎంతవరకు న్యాయము? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గ్రహించాలని ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. జై హింద్, జై జగన్, జై వైఎస్ఆర్సీపీ.